తెల్ల గురకలే. అబ్బో, ఈ బుట్టలో మాత్రం చేపలు మామూలుగా లేవు అసలు. తెగ ఊగుతుంది బుట్ట. బుట్టను కనుక లేపామంటే మాత్రం నీళ్ళన్నీ కూడా అసలు ఇక్కడ ఈ గడ్డి ఇదంతా కూడా కనిపించదు. సుమారుగా ఇక్కడ నేను నిల్చున్న ప్లేస్ కూడా సుమారుగా అసలు చాలా లోతు ఉంటుంది. కానీ అసలు ఇట్లా ఉన్నాయి చెట్టల్లో మొత్తం బయటపడి ఉన్నాయి. అసలు ఆ బుట్టల్లో చేపలు అసలు ఉన్నాయో ఉంటే ఏమన్నా ఏమన్నా తిన్నాయో లేదో చూడాలి. ఈ బుట్టలో కొన్ని అయితే నదిలో నీళ్లు తగ్గిపోవటంతో ఒకసారిగా గేట్లు ఎత్తడంతో నీళ్ళన్నీ చాలా వరకు తగ్గిపోయాయి. బుట్టలన్నీ బయటపడ్డాయి అనమాట. చూస్తున్నారు ఇదంతా కూడా, ఇదిగో బుట్టలన్నీ, బుట్టలు అయితే కనిపించవు అసలు, చాలా లోతులో ఉంటాయి. పైగా బుట్టలన్నీ కూడా. కానీ చేప చెడిపోయిందో లేదో చూడాలంటే ఇలా జగ్గా ఫుల్ రెడ్గా ఉండాలి. రెడ్గా లేకుండా కనుక కొంచెం వైట్ కలర్లో ఉంటే మాత్రం చేప చెడిపోయినట్టు. చేప అయితే చెడిపోయింది, దీన్ని పడేయటమే. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం ఎప్పట్లాగానే కృష్ణా నదిలోకి అయితే వచ్చేసామన్నమాట. కానీ ఈరోజు మాత్రం మన బుట్టలన్నీ బయటపడ్డాయి. ఎందుకంటే పులిచింతల ప్రాజెక్టులో ప్రవాహం ఎక్కువ అవటంతో, అంటే నాగార్జున సాగర్ అలాగే శ్రీశైలం గేట్లు ఎత్తడంతో ఒకసారిగా నీళ్ళు వచ్చేసరికి పులిచింతల ప్రాజెక్ట్ గేట్లు అయితే ఎత్తినట్టున్నాడు. నీళ్ళు అయితే చాలా చాలా తగ్గిపోయాయి. మన బుట్టలన్నీ బయటపడ్డాయి. చూడండి అసలు ఎంత తగ్గిపోయాయో నీళ్ళన్నీ కూడా. అసలు ఇక్కడ ఈ గడ్డి ఇదంతా కూడా కనిపించదు. సుమారుగా ఇక్కడ నేను నిల్చున్న ప్లేస్ కూడా సుమారుగా అసలు చాలా లోతు ఉంటుంది. కానీ ఈ ప్లేస్ అంతా కూడా అసలు మొత్తం బయటపడిపోయింది. చూడండి ఇదంతా కూడా మీరు చూస్తున్నారు కృష్ణానది. మన బుట్టలన్నీ కూడా అసలు ఇట్లా ఉన్నాయి చెట్టల్లో మొత్తం బయటపడి ఉన్నాయి. అసలు ఆ బుట్టల్లో చేపలు అసలు ఉన్నాయో ఉంటే ఏమన్నా ఏమన్నా తిన్నాయో లేదో చూడాలి. బుట్టలన్నీ బయటే ఉన్నాయి అన్నమాట. కొన్ని బుట్టలు అయితే అసలు అటు చట్టల్లో కూడా ఉన్నాయి. ఆ చట్టల్లో బుట్టలు మొత్తం కూడా బయటే ఉన్నాయి. పడవ కూడా తీసుకుని పోవద్దు కాదు, అంత ఇదిగా ఉన్నాయి అన్నమాట. ఈ బుట్టలో కొన్ని అయితే చేపలు ఉన్నాయి. అన్నీ పక్క పక్కనే పెట్టాను అనమాట బుట్టలు. ఇక్కడ ఈ బుట్టలో కూడా ఉన్నాయి కొన్ని.
ఈ బుట్టలో అయితే చేపలు, బుట్టలు మొత్తం బయటపడ్డాయి. అక్కడ ఒక బుట్ట ఉంది, ఆ బుట్టలో కూడా ఒకటి రెండు చేపలు ఉన్నట్టున్నాయి. ఒక ఒక చేప చచ్చిపోయింది. చూద్దాం, కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నీళ్లు మొత్తం ఒక్కసారిగా తగ్గిపోయేసరికి చేపలు తక్కువగానే పడ్డాయి అనుకోవచ్చు. అబ్బో, ఈ బుట్టలో మాత్రం చేపలు మామూలుగా లేవు అసలు. తెగ ఊగుతుంది బుట్ట. బుట్టను కనుక లేపామంటే మాత్రం లేకపోయినాయి ఆ చేపలు.
ఉన్నాయి.
కంతలు ఎక్కువ ఉండేసరికి చేపలు పోయే అవకాశం ఉంటుంది. చూద్దాం, అక్కడొకటి అక్కడొకటి బుట్ట ఈ చట్టల్లో ఉన్నాయన్నమాట. చూద్దాం, అసలు మొత్తం బుట్టలన్నీ గ్యాదర్ చేయాలి. నీళ్ళు మాత్రం తగ్గిపోయాయి పూర్తిగా. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం అసలు ఎన్ని చేపలు పడ్డాయి, ఎన్ని చేపలు పాడైపోయినాయి అనేది మొత్తం చూపిస్తాను, చూస్తూనే ఉండండి.
చిన్నవి మొత్తం.
నలతాడుంటే నాదలే ఉండే చేపలు ఏమన్నా చూడు, ఉంటే వేసుకో.
అవునా? ఏంటో పక్కన ఏంటో. ఓ,
కంప చూసుకోరా, తెల్ల కొరకలే.
నేను లేనుగా.
కంప కంప ఉంది పట్టుకోరా, పట్టుకో, చెట్టు పట్టుకో.
అయితే తీయటం అయిపోయినాయి అనమాట. కానీ చేపలు మాత్రం ఈరోజు చాలా చాలా తక్కువగా పడ్డాయి. కృష్ణానదిలో నీళ్లు తగ్గిపోవటంతో, ఒకసారిగా గేట్లు ఎత్తడంతో నీళ్ళన్నీ చాలా వరకు తగ్గిపోయాయి. బుట్టలన్నీ బయటపడ్డాయి అనమాట. చూస్తున్నారు ఇదంతా కూడా, ఇదిగో బుట్టలన్నీ, బుట్టలు అయితే కనిపించవు అసలు, చాలా లోతులో ఉంటాయి అది ఆ బుట్టలన్నీ కూడా. కానీ బుట్టలన్నీ బయటపడేసరికి చేపలు మొత్తం కూడా లోపలికి వెళ్ళిపోయాయి కృష్ణానదిలోకి. మనకైతే చాలా చాలా తక్కువగా పడ్డాయి అనమాట చేపలు. ఇక్కడ ఒక రాగండ చేప పడింది, కానీ ఇది చెడిపోయినట్టుంది. చేప చెడిపోయిందో లేదో చూడాలంటే ఇలా జగ్గా ఫుల్ రెడ్గా ఉండాలి. రెడ్గా లేకుండా కనుక కొంచెం వైట్ కలర్లో ఉంటే మాత్రం చేప చెడిపోయినట్టు. చేప అయితే చెడిపోయింది, దీన్ని పడేయటమే. చూద్దాం, కొన్ని గురక చేపలు అయితే పడ్డాయి, ఎక్కువగా గురక చేపలే పడ్డాయి అనమాట. కొన్ని ఇది కాకి చిత్ర చేప అంటారు, ఇవన్నీ కూడా గురక చేపలే పడ్డాయి. నోట్లో గుచ్చుకున్నాయంటే మాత్రం మామూలుగా ఉండదు. అన్ని గురక చేపలు పడ్డాయి, అది కూడా కొంచెం పడ్డాయి అనమాట. చూద్దాం, చూస్తూనే ఉండండి. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం, నీళ్లు ఈ రోజు రేపట్లో ఈ రెండు మూడు రోజుల్లో మళ్ళీ పెరుగుతాయి. మళ్ళీ యథావిధిగా చేపలు బుట్టలకే పిచ్చి పిచ్చిగా ఎక్కుతాయి. ఒక్కసారి అయితే బుట్టలో ఎత్తలేము, అన్ని చేపలు ఉంటాయి. ఒక్కసారి దిగి కూడా తీయాల్సి వచ్చింది అనమాట. గత వీడియోలో మీరు చూడండి. చూద్దాం, మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.